హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు, కొత్త రేషన్ కార్డు లేని వారికి ఇద్దరికీ కూడా ఈ రెండుటికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది క్యాబినెట్ మీటింగ్లో జారీ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనకు ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాము. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎలాంటి అర్హత అనేది వాళ్ళకి ఉండాలి, రేషన్ కార్డు కూడా వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి, దీని గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకు వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కొత్తగా బోగస్ పెన్షన్లు ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరి పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే రద్దు చేస్తుంది. సో ఇప్పటికే మనకు నాలుగైదు రోజుల నుంచి రద్దు చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు, కానీ ఇది వాయిదా అయితే పడుతూనే వస్తుంది, ఇంకా కూడా రద్దు చేయలేదు. ఎప్పటి నుంచి రద్దు చేస్తారో వారందరికీ కూడా నోటీసులు కూడా జారీ చేస్తామని అయితే క్యాబినెట్ ఆమోదంలో అయితే తెలియడం జరిగింది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా అయితే మనము కొత్త రేషన్ కార్డుల గురించి అయితే మాట్లాడుకుందామండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి నుంచి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారా, చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా. సో ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే కొత్తగా పెళ్ళయి ఉంటుందో వాళ్ళకే ముఖ్యంగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. వాళ్ళకి ముందుగా అయితే మనకు కొత్తగా పెళ్ళైన వారికి ముందుగానే వాళ్ళకైతే రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎవరు ఎలిజిబిలిటీ, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు మాత్రమే కొత్త రేషన్ కార్డులకి అప్లై అయితే చేసుకోవచ్చండి. సో కొత్త రేషన్ కార్డులకి అంటే తెల్ల రేషన్ కార్డులకి వీళ్ళు మాత్రమే అర్హులు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా పింక్ రేషన్ కార్డులకి అయితే అర్హులు అన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డుకి అయితే అర్హులు అన్నమాట. అయితే మనకు ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళైతే ఎలిజిబిలిటీ అయితే కాదు. ఇంకా వచ్చేసి ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేస్తుంటారో వాళ్ళకి కూడా తెల్ల రేషన్ కార్డు అనేది ఇవ్వరండి. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారు కదా, వాళ్ళకి కూడా తెల్ల రేషన్ కార్డు అనేది ఇవ్వరు. నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి కూడా తెల్ల రేషన్ కార్డు అనేది ఇవ్వరండి. అలాగే మాగాణి అనేది ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు అనేది ఇవ్వరు. అంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు సో ఐదు ఎకరాల కంటే మాగాణి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డు అనేది ఇవ్వరు అన్నమాట. వీరందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాదండి. అలాగే మనకు తెల్ల రేషన్ కార్డుతో పాటు అంత్యోదయ రేషన్ కార్డులు కూడా మనకు అప్లై చేసుకోవడానికి అయితే వచ్చింది. ఈ అంత్యోదయ రేషన్ కార్డుల వల్ల మనకు ఏంటి బెనిఫిట్ అని చూసుకున్నట్లయితే అంత్యోదయ రేషన్ కార్డు అంత్యోదయ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకందరికీ కూడా ఎంతమంది ఉన్నా సరే, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ముప్పై ఐదు కేజీల వరకు బియ్యం అయితే ఇస్తారు. చక్కెర కూడా వాళ్ళకి అతి తక్కువ ఖర్చుతోనే చాలా తక్కువ డబ్బులకే చక్కెర కూడా ఇస్తారండి. అయితే ఈ అంత్యోదయ కార్డులు ఎవరు ఎలిజిబిలిటీ అని చూసుకున్నట్లయితే ఎవరైతే పేదలు ఉంటారో, అంటే వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్లు చాలా తక్కువ అనేది ఉండాలన్నమాట. పేదలు వాళ్ళకంటూ ఆ సంవత్సర ఆదాయం అనేది ఏమీ ఉండదన్నమాట. అట్లాంటి పేదలకి, అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అంత్యోదయ కార్డులు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ అంత్యోదయ కార్డులు కావచ్చు, తెల్ల రేషన్ కార్డులు కావచ్చు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే జనవరి రెండో తారీఖు నుంచి అప్లై అయితే చేస్తారండి. జనవరి రెండో తారీఖున మీ దగ్గర ఆధార్ కార్డు, ఇన్కమ్ క్యాస్ట్ ఈ రెండు సర్టిఫికేట్లు కూడా పెట్టుకో ఉండాలి. ఈ మూడు ఉంటే చాలండి. కొత్తగా ఎవరైనా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మీ రేషన్ కార్డులో ఎలాంటి మార్పులు చేర్పులు ఎవరైనా డిలీట్ చేయాలన్నా, అలాగే ఎవరినైనా మీ కార్డులోకి జోడించాలన్నా, ఏం చేయాలన్నా సరే మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు, ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ కూడా జన్మభూమి కార్యక్రమం జనవరి రెండో తారీఖున అప్లికేషన్ అనేది తీసుకుంటారు. అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఒక ఒకటిన్నర నెల తర్వాత మీకు కొత్త రేషన్ కార్డులు అనేటివి వచ్చేస్తాయి. ఇదన్నమాట రేషన్కి సంబంధించి. అలాగే అందరికీ కూడా సో జనవరిలో సంక్రాంతి కానుకలు కూడా ఇస్తున్నారు. జనవరి నుంచి సంక్రాంతి కానుకలు కూడా ఏర్పాటైతే చేస్తున్నారండి. సంక్రాంతి కానుకలు అంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సంక్రాంతి కానుకలు అని చెప్పేసి పప్పులు, ఉప్పులు ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇవన్నీ కూడా జనవరిలో అయితే ప్రతి రేషన్ కార్డుపై సంక్రాంతి కానుకలు అయితే అందిస్తారు. ఇదన్నమాట రేషన్ కార్డులకు సంబంధించి. అయితే ఇప్పుడు మనము కొత్త పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందామండి. ముందుగా పెన్షన్కు సంబంధించి బోగస్ పెన్షన్లు అన్నీ కూడా రద్దు చేస్తున్నారు. నాలుగైదు రోజుల నుంచి కూడా రద్దు చేస్తాం రద్దు చేస్తాం అంటున్నారే కానీ ఇంకా కూడా చేయలేదు. అయితే మాత్రం కన్ఫామ్గా కూడా రద్దు చేస్తారు. ఆల్రెడీ కొంతమందికి నోటీసులు కూడా పంపించారు. వారందరినీ కూడా నెక్స్ట్ రాబోయే జనవరిలో వారికి అందరికీ కూడా పెన్షన్ అయితే రద్దు, వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేసేస్తున్నారండి. రద్దు అనేది చేసేస్తున్నారు. జనవరిలో చాలా మందికి పెన్షన్లు అయితే రావు. నాలుగు లక్షల మందికి జనవరి నుంచి పెన్షన్ అనేది రాదు. ముఖ్యంగా వికలాంగులు చాలా మంది సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది డాక్టర్ల దగ్గర ఎక్కువగా వేయించుకొని పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట. వారికి అలాగే భర్త చనిపోయిన వాళ్ళు మళ్ళీ కూడా పెళ్లి చేసుకున్నారంట వాళ్ళకి, అలాగే భర్త ఒంటరి మహిళలు వాళ్ళు కూడా ఒంటరిగా ఉండి తర్వాత భర్తతో కలిసిపోవటం కానీ మళ్ళీ పెళ్లి చేసుకోవటం కానీ ఇట్లాంటి మిస్టేకులు చేసిన వారికి అందరికీ కూడా పెన్షన్ రద్దు చేస్తున్నారు. తర్వాత జనవరి నుంచి జనవరిలో అయితే నాలుగు లక్షల మందికి పెన్షన్ అనేది రాదు. అయితే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, వారి గురించి మాట్లాడుకున్నట్లయితే యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా పెన్షన్ అనేది మనకు ఇప్పుడు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకు ఏ ఏ క్యాస్ట్ల వారికి యాభై వేల పెన్షన్ అనేది ఇస్తారని చూసుకున్నట్లయితే ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది అప్లై అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎస్సీ బీసీ ఈ రెండు కేటగిరీలకు సంబంధించి యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరున్నా సరే, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే పెన్షన్ అనేది ఇస్తారు. మీ ఇంట్లో ఏదైనా ఈ వికలాంగుల పెన్షన్ ఉన్నా సరే ఒక్కరికి మాత్రం భార్య భర్తకి ఎవరికైనా సరే ఒక్కరికి యాభై ఏళ్ళ పెన్షన్ కూడా వస్తుంది. ఒక ఇంట్లో రెండు పెన్షన్లు తీసుకోవచ్చు. అలాగే మనకు ఈ పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే జనవరి రెండు జన్మభూమి కార్యక్రమం రోజున కొత్త పెన్షన్లు కొత్త రేషన్ కార్డులు కూడా ఆ రోజునే అప్లై అయితే చేసుకోవచ్చండి. అయితే ఇంతకు ముందులా కాకుండా మీ సదరన్ సర్టిఫికేట్ అనేది ఒరిజినల్ అయితే తెచ్చుకోండి. వికలాంగులు అయితే మాత్రము ఒరిజినల్ మంచిగా తెచ్చుకోండి. డాక్టర్ల దగ్గర ఎక్కువ వేయించుకొని ఇలాంటి పనులు అయితే చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు కనుక అలాంటి పనులు చేస్తే మిమ్మల్ని డైరెక్ట్ యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఆల్రెడీ దీని గురించి చెప్తూనే ఉన్నారు. అయినా సరే మీరు అలాంటి తప్పే కానీ చేస్తే డైరెక్ట్ యాక్షన్ అనేది తీసుకుంటారన్నమాట. అందుకే చెప్తున్నాను, మీ దగ్గర ఒరిజినాలిటీగా సదరన్ సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే మాత్రం మీరు ఎలిజిబిలిటీ, ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే మాత్రం మీరు ఎలిజిబిలిటీ అయితే కాదు. కాబట్టి సో అన్నీ కూడా మీరు క్లారిటీగా చూసుకొని అప్లై అయితే చేసుకోండి. అన్ని కేటగిరీల పెన్షన్లన్నీ కూడా యాభై ఏళ్ళ వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా దివ్యాంగులు కావచ్చు, చర్మకారులు, కళ్ళుగీత కార్మికులు, చాలా రకాల పెన్షన్లు అయితే కేటగిరీలు అయితే ఉన్నాయి కదా. వీరందరూ కూడా జన్మభూమి కార్యక్రమం జనవరి రెండో తారీఖున ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. వికలాంగులైనా సరే అలాగే వృద్ధులైనా సరే మీరందరూ కూడా వికలాంగులైతే సదరన్ సర్టిఫికేటు, యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళైతే మీ ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. కానీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి, మీ రేషన్ కార్డు కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే జనవరి రెండు జన్మభూమి కార్యక్రమం రోజున ఆ రోజైతే అప్లై చేస్తారు. ఈ అప్లికేషన్ అన్ని తీసుకొని సో మీకు సచివాలయం ద్వారా తెలియచేస్తారన్నమాట. ఈ జన్మభూమి కార్యక్రమం అనేది మీ మండలాల్లో మండల ఆఫీసుల దగ్గర కావచ్చు, సచివాలయాల దగ్గర కావచ్చు, ఎక్కడొక దగ్గర గ్రామ సభలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమం రోజున మీ అందరి అప్లికేషన్ అనేది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వన్ మంత్ వరకు, ఒక నెల వరకు వాటి గురించి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత పెన్షన్ అయితే వస్తుందండి. సో ముఖ్యంగా అయితే కొంతమంది భర్త చనిపోయి ఉంటారు కదా, భర్త చనిపోయిన వాళ్ళు భర్తకి ఆల్రెడీ పెన్షన్ కనుక వస్తున్నట్లయితే మీరైతే జన్మభూమి కార్యక్రమం దాకా అయితే ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. మీరు డైరెక్టర్గా మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే తీసుకుని వెళ్తే మీకు డైరెక్టర్గా మీ భర్త చనిపోయిన నెలలో కాకుండా నెక్స్ట్ మంత్ నుంచి మీకు వచ్చే నెల నుంచి పెన్షన్ అనేది వెంటనే కూడా ఇచ్చేస్తారు. ఎలాంటి ఫేసీ ఉండదు, ఎలాంటి పెండింగ్ ఉండదు. గత ప్రభుత్వంలో మనకు భర్త చనిపోయినా సరే పదే పదే మండల ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిప్పు తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత అవసరం లేదండి. మీ భర్త చనిపోయినా వచ్చే నెల నుంచి నెక్స్ట్ మంత్ నుంచే మీకు డబ్బులు అనేది పడిపోతుంది అనమాట.
మీకు డబ్బులు అనేది వెంటనే కూడా ఆ పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి నేను చెప్పింది అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.